హలో అండి, welcome to Sri Lalitha Collections. This is Revathi Raj. Thumbnail అయితే చూశారు కదా, యూట్యూబ్ నుంచి నాకైతే మనీ వచ్చాయని. దాని గురించి పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ చాలా thanks అండి. నాకు ఆర్డర్స్ ప్లేస్ చేస్తున్న మేడమ్స్కి మాత్రం పేరు పేరున శిరస్సు వచ్చి నమస్కారం చెప్తున్నాను. అంత ట్రస్ట్ చేసి యూట్యూబ్లో నా దగ్గర నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేసుకుంటున్నందుకు మీకైతే చాలా ధన్యవాదాలు మేడం. మీ సపోర్ట్ నాకు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్దాము. నాకు యూట్యూబ్ నుంచి మనీ ఏ విధంగా వచ్చాయన్నది నా హ్యాపీనెస్ని మీ అందరితో షేర్ చేసుకోవాలని వీడియో చేస్తున్నాను. నాకు వచ్చిన యూట్యూబ్ మనీ మాత్రము యూట్యూబ్ మానిటైజేషన్ ద్వారా రాలేదండి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ చూసారు కదా, ఓన్లీ 471, 472 ఏమో ఉన్నారు. అంతేగాని నాకు యూట్యూబ్ నుంచి మానిటైజేషన్ ద్వారా అయిన మనీ కాదు. ఈ మనీ ఏంటిది అని అంటే, నాకు యూట్యూబ్ నుంచి మన కస్టమర్స్ నా వీడియోస్ని ఫాలో అయ్యి యూట్యూబ్ నుంచి ఆర్డర్ ప్లేస్ చేసుకున్న వాళ్ళు నాకు ఇచ్చిన సపోర్ట్, ఆ సంతోషము నేను మీ అందరితో షేర్ చేసుకోవాలని వీడియో చేస్తున్నాను. అలాగే ఎవరైనా ఉమెన్ బిజినెస్లోకి రావాలనుకుంటే, అది ఎటువంటి బిజినెస్ కానీ ఏ బిజినెస్ అయినా ఆ బిజినెస్లోకి రావాలనుకున్న వాళ్ళు ఎలా స్టార్ట్ చేస్తే మంచిగా ఉంటుంది, ఆన్లైనా ఆఫ్లైనా, లేకపోతే మనం ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, ఎంతతో స్టార్ట్ చేస్తే మనం బిజినెస్లో సక్సెస్ అవుతాము అన్న చిన్న చిన్న ఇన్ఫర్మేషన్, నేను బిజినెస్ స్టార్ట్ చేశాక స్ట్రగుల్ అయిన స్ట్రగుల్స్, అలాగే నేను ఎలాంటి కలెక్షన్స్ తేవాలి అన్నప్పుడు కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు నాకు ఎదురైన సమస్యలు, ఫైనాన్షియల్గా కానీ మనకి సపోర్ట్ ఉంటే ఓకే, ఒకవేళ సపోర్ట్ లేకపోతే మనం ఎలా గెట్ ఆన్ అవ్వాలి, అటువంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ నా సక్సెస్ స్టోరీ మీ అందరితో నేను షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ మీరు ఏదైనా స్టార్ట్ చేయాలి అని అనుకుంటే ఎటువంటి ఆలోచన చేయకుండా ముందు అది సక్సెస్ అవ్వని ఫెయిల్ అవ్వనివ్వండి, స్టార్ట్ చేయండి. ఎందుకంటే సక్సెస్ అయితేనేమో పర్లేదు, మనం ఇంకొక స్టెప్ ముందుకెళ్తాము. ఒకవేళ ఫెయిల్ అవుతే మనం ఒక చిన్న లెసన్ నేర్చుకుంటాము. కాకపోతే బిజినెస్ అని పెద్ద పెద్ద పెట్టుబడి పెట్టి లాస్ అవ్వడం కన్నా మన దగ్గర అమౌంట్ ఉన్నా లేకున్నా చిన్న అమౌంట్ తోటి బిజినెస్ స్టార్ట్ చేయడం అన్నదే మంచి పద్ధతి, మంచి డెసిషన్ కూడా. ఎందుకంటే ఎక్కువ అమౌంట్ పెట్టి లాస్ అవ్వడం కన్నా తక్కువ అమౌంట్ లాస్ అయినా కూడా దాన్ని ఏదో విధంగా మనము కంప్లీట్ చేసుకోవచ్చు. కాబట్టి ఎక్కువ ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టకుండా స్టార్ట్ చేయొచ్చు. నేను యూట్యూబ్ నుంచి ఇంత మనీ ఎలా సంపాదించాను అన్నది ఈ వీడియోలో మీకు చెప్తున్నాను ఫస్ట్. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో నా బిజినెస్ జర్నీ గురించి మీతో షేర్ చేసుకుంటాను. ఈ యూట్యూబ్ నుంచి నేను యూట్యూబ్లో బిజినెస్ వీడియోస్ రెగ్యులర్గా ఈ మధ్య జ్యువెలరీ కానీ క్లాతింగ్ కానీ నేను పెడుతున్నాను, శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ. నాకు యూట్యూబ్ నుంచి వచ్చిన ఆర్డర్స్ అన్నీ నేను ఈ లాస్ట్ 1 మంత్ నుంచే నాకు ఆర్డర్స్ స్టార్ట్ అయ్యాయి. అంతకుముందు ప్రీవియస్ 2-3 మంత్స్ నుంచి నాకు ఏం ఆర్డర్స్ అయితే రాలేదు. ఇప్పుడు 1 మంత్ నుంచే నాకు ఆర్డర్స్ వస్తున్నాయి. ఆ వచ్చిన ఆర్డర్ మనీ మొత్తం నేను కలెక్ట్ చేసి పెట్టాను. టోటల్ ఇవి నాకు 13,000 వరకు అమౌంట్ కలెక్ట్ అయ్యాయి. జస్ట్ ఇప్పుడు నేను మీకు 10,000 మాత్రమే దీంట్లో చూపిస్తున్నాను. ఇంత మంచి అవకాశము నాకు ఇచ్చిన మా కస్టమర్స్కి నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks చెప్తున్నాను. వెరీ వెరీ thanks madam. నన్ను ట్రస్ట్ చేసి మీరు ఎక్కడి నుంచో నా దగ్గర ఆర్డర్ పెట్టుకొని, నా కలెక్షన్ మీకు నచ్చి ఆర్డర్ ట్రస్టెడ్గా నా మీద ఆర్డర్ పెట్టుకొని నా దగ్గర ఆర్డర్ చేసుకున్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ thanks చెప్తున్నాను. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి రెగ్యులర్గా నా దగ్గర ఉన్న కలెక్షన్ అనేది, నాకు నచ్చిన కలెక్షన్ నా షాప్లో ఏముందో నేను అవి అన్నీ యూట్యూబ్లో అప్లోడ్ చేయడం స్టార్ట్ చేశాను. 3-4 మంత్స్ నుంచి నేను అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. లాంగ్ వీడియోస్ అయితే తొందరగా రీచ్ అవ్వదు, దానికి తమ్నైల్స్ పెట్టాలి, డిజైన్స్ చేయాలి, ఇదంతా కొంచెం ప్రాసెస్తో ఉంది. నేను ఇంట్లో చూసుకోవడం ఈ పని మనకు కొంచెం కష్టం అనిపించి నేను షార్ట్ వీడియోస్లోనే నా దగ్గర ఏదైనా కొత్త ఐటెం రాగానే దాని వీడియోస్ తీసి పోస్ట్ చేస్తున్నాను. ఆ క్రమంలోనే నాకు యూట్యూబ్ నుంచి ఆర్డర్స్ రావడం జరిగింది. మామూలుగా నాకు ఆఫ్లైన్లో షాప్ ఉంది, చిన్న షాప్. ఆ షాప్కి రెగ్యులర్గా ఆఫ్లైన్ కస్టమర్స్ వస్తారు, తీసుకుంటారు, ఓకే. కానీ ఆన్లైన్ కస్టమర్స్ రావాలి అన్నది ప్రతి ఒక్క బిజినెస్ ఉమెన్కి కానీ మెన్కి కానీ ఆన్లైన్ కస్టమర్స్ రావాలి అన్నది కోరిక. ఈ రోజుల్లో అది తప్పనిసరి, నెససరీ అయిపోయింది. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ఉన్నాక మనం చిన్న బిజినెస్ స్టార్ట్ చేస్తే మన దగ్గర ఎవరు కొంటారు అన్న క్వశ్చన్ నాకు కూడా వచ్చింది. కానీ అది మనము మెయింటైన్ చేసే రిలేషన్ని బట్టి మన దగ్గర బిజినెస్ అనేది నడుస్తుంది. కస్టమర్స్తో మనము బిజినెస్ కన్నా ముందు మనం వాళ్ళతో రిలేషన్షిప్ అనేది మనం మెయింటైన్ చేయాలి. అంటే ఎవరైనా కస్టమర్ వస్తే వాళ్ళు మన సిస్టరే అనుకొని, మన సిస్టర్కి అయితే మనం ఎట్లా సజెషన్ చేస్తాము, వాళ్ళతో ఎంత ఓపిక్గా చూపిస్తాము, వాళ్ళతో ఎంత టైం స్పెండ్ చేస్తాము, అదేవిధంగా మనం కస్టమర్స్తో స్పెండ్ చేయగలగాలి. నాకు యూట్యూబ్ నుంచి వచ్చిన మనీ 13,000 అని చెప్పాను కదా, అవన్నీ నేను నాకు వచ్చిన ఆర్డర్స్ 500 నుంచి మొదలు పెడితే అన్నీ కలెక్ట్ చేసి పెట్టాను. కరెక్ట్గా 1 మంత్ అవుతుంది. లాస్ట్ మంత్ 20 నుంచి నాకు ఆర్డర్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. అంటే డైలీ ఆర్డర్స్ కాదు, వచ్చిన ఆర్డర్స్ అన్నీ కలెక్ట్ చేస్తే 1 మంత్కి యూట్యూబ్ నుంచి నేను ఒక 13,000 నేను సంపాదించగలిగాను. అంటే యూట్యూబ్ నుంచి మానిటైజేషన్ అయినా అవ్వకపోయినా మనకు ఒక చిన్న బిజినెస్ అన్నది ఉంటే యూట్యూబ్ ద్వారా ఆర్డర్స్ వస్తే అది కూడా మనకి యూట్యూబ్ దగ్గర నుంచి ఇన్కమ్ వచ్చినట్టే కదా, యూట్యూబ్ ప్లాట్ఫామ్ నుంచి మనకు వచ్చినట్టే కదా. కాబట్టి ఎవ్వరూ బ్యాక్ స్టెప్ వేయకండి, చిన్నదో పెద్దదో బిజినెస్ స్టార్ట్ చేయండి. కాకపోతే ఎక్కువ మొత్తం పెట్టుబడి పెట్టి మాత్రం బిజినెస్ స్టార్ట్ చేయకండి.
ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందు మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. Thank you. This is Revathi Raj from Sri Lalitha Collections. Thank you so much.